హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సేమియా చేస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోయే సేమియా అండి. దానికి కావలసిన పదార్థాలు నెయ్యి, డ్రై ఫ్రూట్స్, ఇలాచి, షుగర్, సేమియా, కాగుతున్న పాలు. ప్రాసెస్ అయితే చూసేద్దామండి. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఒక ప్యాన్ తీసుకొని అందులో టే టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కాక మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేపుకోవాలి. జీడిపప్పు, ఒక పది బాదం పప్పులు, కొంచెం ఎండు కొబ్బరి అండి టేస్ట్ కోసం. కిస్మిస్ ఉంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కొంచెం రోస్ట్ అయ్యాక కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి, మాడిపోక ముందుకే. మాడిపోతే చేదవుతాయండి. సేమ్ ఇదే బౌల్లో వేసేస్తున్నాను. ఇందులోనే మనం తీసుకున్న కప్పు సేమియా ఉంది కదండి, సేమియాను కూడా వేసి కొంచెం వేపుకోవాలి. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లోనే కంప్లీట్ అవుతుందండి. ఎక్కువ టైం ఏం తీసుకోదు. ఒక కప్పు సేమియా తీసుకున్నానండి బాంబినో. ఇవి ఆల్రెడీ రోస్టెడ్ బాంబినో అండి. ఇంకా కొంచెం టేస్ట్ కోసం అయితే నెయ్యిలో వేపుతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి కలుపుకోవాలి. మనకైతే బాంబినో వేగిందండి. ఇప్పుడు వేగిన బాంబినోలోనే మసు మరుగుతున్న పాలైతే వేసుకుందామండి. ఇక్కడ ఆల్రెడీ పాలు అయితే నాకు మరగడం స్టార్ట్ అయిందండి. ఇదే పాలను నేను ఇందులో వేస్తున్నాను. పాలైతే పోసానండి.
ఇప్పుడు మరొక టూ త్రీ మినిట్స్ మగ్గనివ్వాలి. మనకైతే అది మగ్గుతున్నప్పుడే మనమైతే తీసుకునే ఇలాచీలు అయితే దంచుకొని వేసుకుందామండి. కొంచెం స్మాష్ చేసుకొని టేస్ట్ కోసం దంచుకున్న ఇలాచీని అయితే ఇందులోకి వేస్తున్నానండి, ఒక స్పూన్లోకి. ఒక్కసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. మనకైతే అంత సిమ్ములోనే కావాలి, మంచిగా ఉడకాలి సేమియా, టేస్టీగా ఉంటుందండి. సేమియా కొంచెం మరుగుతున్నప్పుడే మనం తీసుకున్న షుగర్ కూడా వేసుకోవాలండి. నేను ఒక కప్పు, పెద్ద cup Bambino litre milk two hundred కాదు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకున్నానండి. అంటే మీ టేస్ట్కి తగినట్లుగా మీరు తీసుకోండి. షుగర్ ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలి అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు అండి. ఒక్కసారి కలుపుకుందామండి. ఇప్పుడు మరుగుతున్న దాంట్లోనే మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేస్తున్నానండి. తీసుకున్న ఇలాచి పౌడర్ కూడా వేస్తున్నాను. మళ్ళీ ఒక్కసారి కలుపుకొని ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సేమియా అయితే మనకు రెడీ అయిందండి. చూడండి ఫ్రెండ్స్, మనకి యమ్మీ యమ్మీ టేస్టీ సేమియా అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా. Thank you friends.